అందరికీ నమస్కారం. పద్య సంపద కార్యక్రమంలో పద్యరత్నాన్ని వినిపించటానికి మన ముందుకు వస్తున్నారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శర్మ గారికి స్వాగతం.
నమస్తే. ఎవ్వని జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వాని నాత్మభౌనీశ్వరునే శరణంబు వేడెదన్. ఇది భాగవతం నుంచి, భాగవతంలో ప్రసిద్ధమైనటువంటి గజేంద్ర మోక్ష ఘట్టం నుంచి. గజేంద్ర మోక్షం, గజేంద్ర మోక్షంలో ఏనుగు మకరికి చిక్కుతుంది, మకరి ఏనుగుని పట్టుకుంటుంది. అది వాళ్ళ మధ్య పోరు 1000 సంవత్సరాలు జరిగింది ఆ కథ ప్రకారం. సరే, 1000 ఏళ్ళు బతుకున్నాయా ఉన్నాయా, దానికి ఒక కారణం ఉంది. అది వాళ్ళు శాపగ్రస్తులు మొదటి నుంచి కూడా. వాడికి ఒక శాపం, వీడికి ఒక శాపం వచ్చి ఇట్లా అయ్యారు. వాళ్ళు గంధర్వులు ఇలా ఉన్నటువంటి వాళ్ళకి ఏదో శాపం వచ్చింది. ఆ శాపవశాత్తు వాళ్ళు ఒకళ్ళు మకరిగా, ఒకళ్ళు ఏనుగుగా. వాళ్ళు కొంతకాలం అట్లా పోరి చివరికి నీళ్లలో మకరి చాలా బలమైంది కాబట్టి క్రమంగా ఏనుగు బలహీనపడింది, దిక్కు లేకపోయింది. ఇంకా దానికి చస్తానేమో భయం కలిగింది. అప్పుడు భగవంతుడిని ప్రార్థించింది. అదిగో ఆ ప్రార్థన పద్యం ఇది. ఎవ్వని చే జనించు జగము, ఎవని లోపల నుండు లీనమై, ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తనయైన వాడెవ్వడు, వానిని ఆత్మభవునీశ్వరునే శరణం వేడదన్. అంటే ఏ దిక్కు లేదు, చివరికి భగవంతుడే దిక్కు. అందువల్ల భగవంతుని ప్రార్థించింది. భగవంతుణ్ణి ఎలా ప్రార్థిస్తుంది అంటే, ఈ సమస్త ప్రపంచము ఎవరితోటి ఏర్పడిందో ఎవరి యందు లీనమవుతోందో, ఇప్పుడు సృష్టి స్థితి లయాదులు మూడు పరమాత్మ అని కదా చెప్పుకోవటం. అటువంటి ఆ పరమేశ్వరుడు ఎవరైతే మూలకారకుడు అయి ఉన్నాడో, అనాది మధ్యలయుడు, ఆది మధ్యలయుడు, సర్వము తానైన వాడు, సమస్తము తానే అయినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో, ఆత్మభవుడు, తనంత తానే పుట్టేటువంటి వాడు, స్వయంభూ ఆత్మభవును ఈశ్వరుని నే శరణంబు, నేను శరణు కోరుకుంటున్నాను. భగవంతుని శరణు వచ్చాడు చివరికి. ఎవరు? ఏను. ఇందులో మనం గమనించాల్సిన రెండు అంశాలు ఏమిటంటే, మొదటిది, తను శక్తి మేర పోరాడాడు, తనకున్న శక్తి మేరకు పోరాడాడు. ఇంకా తన వల్ల కాదు అనుకున్నప్పుడు శరణాగతిని పొందాడు. భగవంతుడిని నీవే దిక్కు అని చెప్పి భగవంతుడి యందు తన మనసును లగ్నం చేసి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇది ఇందులో మనం ప్రధానంగా గమనించాల్సింది. భగవంతుడిని ఎలా ప్రార్థిస్తే ప్రసన్నుడవుతాడు, ఎలా ప్రార్థించాలి అనే దానికి ఇది ఒక పరమోదాహరణ. నీవే తప్ప ఇతపరం పెరుగు, నీవే దిక్కు అన్నట్టుగా ఎప్పుడైతే తాను సర్వము వదిలేసి చివరికి భగవంతుడిని శరణు చొచ్చుతాడో అప్పుడు భగవంతుడు తనను రక్షిస్తాడు అనేది ఒక సిద్ధాంతం. అదిగో ఈ పద్యంలో అది కనిపిస్తుంది. అలాగే భగవంతుడు ఎలా వచ్చాడో కూడా ఉంది. భగవంతుడు కూడా ఉన్న బలంగా లేచి వచ్చేసాడని చెప్పేసి చెప్తాడు తర్వాత. ఎలా ఉన్నాడో అలా ఉన్న స్థితిలో నుంచే వచ్చాడు అని, క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే వచ్చి రక్షించాడు అని. అలా ఎవరు అనేదానికి మళ్ళీ ఇక్కడ ఒక ఆకారం ఒక ఇది ఏం మనకేం చెప్పలేదు. పరమేశ్వరుడు అన్నాడు అంతే. అన్నిటికీ మూలమైన వాడు ఎవరో ఆ పరమేశ్వరుడు అని చెప్పాడు. అటువంటి సర్వేశ్వరుడు నేను ప్రార్థిస్తున్నాను. ఆయన ఏ రూపంలో వచ్చాడు మనం చూసాం. కృష్ణుడు అప్పటికప్పుడు లేచి వచ్చేసాడు, విష్ణుమూర్తి కదా. కాబట్టి ఈ ఈ ఈ ప్రార్థనకి సంబంధించినటువంటి విశేషాలు అనేక రకాలుగా, అంటే భగవంతుని ప్రార్థించడానికి రకరకాలైన మార్గాలు ఉన్నాయి. ఇదే అని ఏమున్నది, స్తుతించవచ్చు, పొగడొచ్చు, ప్రార్థించవచ్చు, రకరకాలైనవి ఏవో ఉన్నాయి. అవన్నీ మనం ఇంకొక చోట చెప్పుకోవచ్చు.
ఇలా తనకు అపాయం కలిగినప్పుడు ఇంకా చేయడానికి ఏమీ మార్గం లేదనుకున్నప్పుడు తన ప్రయత్నం తను చేయకుండా అడగలేదు, చేశాడు. తన ప్రయత్నం తను చేసిన తర్వాత ఇంకా ఏమీ చేయలేక తన చేతిలో ఏమీ లేదని అర్థం చేసుకున్న తర్వాత భగవంతుని ప్రార్థించాడు. అది ఈ పద్యం. ఇది గజేంద్ర మోక్ష ఘట్టంలో ఉంది. ఎవ్వని జనించు, ఎవరితో జనించబడుతోంది ఈ ప్రపంచం అని. ఎవని లోపల నుండు, ఎవరి లోపల ఉంటుంది అని. ఎవని ఎందుటిందు, ఎక్కడ లయమవుతోంది అని. పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానిన ఆత్మభౌనీశ్వరునే శరణంబు వేడెదన్. ఇది స్వస్తి.
వరకు పద్యరత్నాన్ని అందించిన శ్రీ రత్నశర్మ గారికి ధన్యవాదాలు.